తెలుగుతేజం మాజీ ప్రధానమంత్రి దివంగత పాములపర్తి వెంకట నరసింహారావుకు అత్యున్నత పౌర పురస్కారం లభించింది. ఆయనకు Bharat Ratna అవార్డును ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఈ మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొద్దిసేపటి కిందటే తన అధికారిక ఎక్స్ అకౌంట్లో దీనికి సంబంధించిన సమాచారాన్ని పోస్ట్ చేశారు. మాజీ ప్రధాని దివంగత PV Narasimha Rao పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. Telangana లోని Warangal జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన రుక్నాబాయి సీతారామరావు దంపతులకు పివి జన్మించారు. ఆ తర్వాత పూర్వపు కరీంనగర్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి చెందిన పాములపర్తి రంగారావు రుక్మిణమ్మలు ఆయన్ను దత్తత తీసుకోవడంతో పాములపర్తి వెంకట నరసింహారావు అయ్యారు. ఉస్మానియా యూనివర్సిటీ, బాంబే, నాగ్పూర్ విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నారు. అనంతరం స్వతంత్ర ఉద్యమ సమయంలో దేశం కోసం పోరాడిన ఆయన రాజకీయాల వైపు అడుగులు వేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో సభ్యుడిగా స్థానం పొందారు. తన రాజకీయ జీవితాన్ని జర్నలిస్టుగా ప్రారంభించి కాకతీయ పత్రికలో జయ అనే మారు పేరుతో పంతొమ్మిది వందల యాభై ప్రాంతంలో ఆర్టికల్స్ రాశారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో మొదటిసారి కాంగ్రెస్ అభ్యర్థిగా మంథని నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వరుసగా విజయం సాధించారు. ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచిన అనంతరం ఆయనకు మంత్రి పదవి దక్కింది. తొమ్మిదేళ్ల పాటు ఆయన న్యాయ, సమాచార, వైద్య, దేవాదాయ శాఖల మంత్రిగా పనిచేశారు. Telangana కు చెందిన PV Narasimha Rao అపర చాణక్యుడిగా పేరుంది. రాజీవ్ గాంధీ హత్యానంతరం అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సారథ్యం వహించారు. ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మే వరకు ప్రధానిగా పూర్తి కాలం పనిచేశారు. పివి మైనారిటీలో ఉన్న అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాల పాటు విజయవంతంగా నడపగలిగారు. తన హయాంలో దేశాన్ని సంస్కరణల వైపు నడిపించిన ఆర్థికవేత్త పివి. మానవతా దృక్పథంతో కూడిన సంస్కరణలకు ఆద్యుడు ఆయనే. దేశ ఆర్థిక రంగ వ్యవస్థ ఇంత బలంగా మారడానికి అప్పట్లో PV Narasimha Rao చేపట్టిన సంస్కరణలే కారణం. ప్రధాని పదవిని అధిష్ఠించడానికి ముందు కేంద్రంలో అత్యంత కీలకమైన శాఖలకు మంత్రిగా వ్యవహరించారు. హోంశాఖ మంత్రిగా, విదేశాంగ శాఖ మంత్రిగా దేశ గమనాన్ని మార్చివేశారు. కేంద్రానికి వెళ్లడానికి ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు నాలుగో ముఖ్యమంత్రిగా చరిత్రలో తన పేరును లిఖించుకున్నారు. మంథని ఆయన సొంత అసెంబ్లీ నియోజకవర్గం. ఎంపీగా హన్మకొండ, మహారాష్ట్రలోని రామ్టెక్ స్థానాల నుంచి రెండుసార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. ప్రధానిగా బాధ్యతలను స్వీకరించిన తర్వాత ఉప ఎన్నిక ద్వారా నంద్యాల నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఆరు పాయింట్ రెండు ఆరు లక్షల ఓట్ల మెజారిటీని సొంతం చేసుకున్నారు పివి. ఇప్పటికీ ఈ స్థాయిలో మెజారిటీ ఎవ్వరికీ దక్కలేదు. దివాలా తీసే స్థాయికి చేరుకున్న ఆర్థిక వ్యవస్థలకు పివి పునర్జీవం కల్పించేందుకు కొత్త సంస్కరణలకు బీజం వేశారు. అందుకే పివిని ఆర్థిక సంస్కరణల పితామహుడు అంటారు. పంజాబ్ తీవ్రవాదాన్ని విజయవంతంగా అణిచివేసిన ఘనత పివి ప్రభుత్వానిదే.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి ప్రభుత్వం జరిపిన అణు పరీక్షల కార్యక్రమం మొదలుపెట్టింది పీవీ ప్రభుత్వమే. PV Narasimha Rao సత్యమ్మరావును వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై జూలై ఒకటిన ఆమె కన్నుమూశారు. పీవీకి ముగ్గురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు. హైదరాబాద్లో భారతదేశంలోనే అతిపెద్ద ఫ్లైఓవర్కు PV Narasimha Rao ఎక్స్ప్రెస్ వే అని పేరు పెట్టారు. ప్రస్తుతం పీవీ కుమార్తె వాణిదేవి Telangana శాసనమండలి సభ్యురాలిగా ఉన్నారు. పీవీ మరణం తర్వాత ఆయన పార్థివ దేహం విషయంలో కాంగ్రెస్ వ్యవహరించిన తీరు వివాదాస్పదమైంది. ఇప్పుడు ప్రధాని మోదీ పీవీకి Bharat Ratna ద్వారా మరోసారి పీవీకి అనుకూలులైన కాంగ్రెస్ వాదులను ఆకర్షించే ప్రయత్నం చేశారు.